హైదరాబాద్ అబిడ్స్లోని హోటల్ ప్యాలెస్ హైట్స్లో the nationalistic thinkers forum ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకుని నేషనల్ పేట్రియాట్స్ డే కార్యక్రమాన్ని అడ్వకేట్లు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరై ముఖ్య అతిథిగా ప్రసంగించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ మనందరినీ ఒకే చోట చేర్చిన ప్రధాన అంశం జాతీయ భావమన్నారు. జాతీయ భావన గురించి మాట్లాడేటప్పుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్రస్తావన లేకుండా ఆ చర్చ పూర్తి కాదన్నారు. జయంతి మాత్రమే ఉన్న మహనీయుడు నేతాజీ అని, ఆయనకు వర్ధంతి లేదని వ్యాఖ్యానించారు.
మొన్నటి స్టాండింగ్ కౌన్సిల్స్ నోటిఫికేషన్లో ఏఆర్టీకి స్టాండింగ్ కౌన్సిల్గా అపాయింట్ అయినటువంటి పవన్ కుమార్ యాదవ్ గారిని కిషన్ రెడ్డి
Yes, ready sir.
తదుపరి
Yes. Okay. Ready sir. Okay sir, ఒకసారి చూడండి సార్. అలా ఉన్నాయి sir. One wait wait. Yes, okay sir.
Thinkers forum నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరి సుభాష్ చంద్రబోస్ గారిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ రకమైనటువంటి పోరాట యోధులను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం. అందులో మన తెలుగు వారైనటువంటి అల్లూరి సీతారామరాజు లాంటి అనేక మంది మహానుభావులు కూడా బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేశారు. సుభాష్ చంద్రబోస్ గారు ఇతర దేశాలలోకి వెళ్ళి అక్కడ మరి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా సైన్యాన్ని తయారు చేసుకొని సొంతంగా విమానాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం. ఒక వ్యక్తి అనేక దేశాలలో పర్యటించి అనేటువంటి అధినేతల యొక్క సహకారం తీసుకొని మరి ఏ రకంగా పోరాటానికి రూపకల్పన చేశాడో మరి మనకందరికీ తెలుసు. అలాంటి ఒక స్వచ్ఛమైనటువంటి దేశభక్తుడు, కఠోరమైనటువంటి పోరాటాన్ని కొనసాగించినటువంటి మరి స్వతంత్ర మరి ఆయనకి సరైనటువంటి గౌరవము ఉపయోగమైన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఆయన అనేక సంవత్సరాల పాటు రకరకాల పేర్లతో ఆయన స్థాయిని తగ్గించేటువంటి ప్రయత్నము ఈ దేశంలో జరిగింది. ఆయన చేసినటువంటి స్వతంత్ర పోరాటాన్ని పూర్తిగా మనమందరం కూడా మరి అర్థం చేసుకునేటువంటి పరిస్థితి లేకుండా గందరగోళంలో ఆ ఉద్యమాన్ని మరి పక్కన పెట్టిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఢిల్లీలో మరి ఇండియా గేట్ వద్ద సరిగ్గా.